హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక ముఖ్యమైన గ్రామానికి అయితే వచ్చేసాము. ఈ ఊరు పేరు వెల్ల గ్రామం. ఈ వెల్ల గ్రామంలో ప్రత్యేకత ఏమిటంటే కామెర్లకు పచ్చిమందు ఇక్కడ ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఉదయం 6 గంటలకల్లా ఇక్కడికి రావాల్సి ఉంటుంది. రాజమండ్రి నుంచి ఒక 70 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 30 కిలోమీటర్లు, అమలాపురం నుంచి 30 కిలోమీటర్లు ఈ యొక్క వెల్ల గ్రామానికి
ఇక్కడ పెట్టాలా?
ఇంత దూరం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం 6 గంటలకు ఇక్కడికి వస్తే కనుక డాక్టర్ గారు మందు 8 గంటలకల్లా ప్రారంభం చేస్తారు.
తీసుకెళ్ళండి.
మా దారి మధ్యలో మేము మందు ఇస్తాము, మీకు కావాల్సినంత మేము తెచ్చిస్తాము, దీనికి ఇంత అవుతుందని చెప్పేసి మధ్యలో మిమ్మల్ని క్రాస్ చేసి అడుగుతారు.
ఎంత దూరం?
కానీ ఇక్కడ ఎవరి మాటలు నమ్మొద్దు. మీరు సరాసరి డాక్టర్ దగ్గరికి వెళ్తే కనుక మీకు నమ్మకం అక్కడ వైద్యం, మీకున్న కంప్లైంట్ చెప్పిన తర్వాత అక్కడ వైద్యం చేయడం జరుగుతుంది డాక్టర్ గారు. కాబట్టి మీరు సరాసరి నేరుగా అయితే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది.
పర్లేదమ్మా, లైన్లో ఉంటాలమ్మా, లైన్లో ఉంటాను.
మనమైతే ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇదే వచ్చేస్తుంది.
వెళ్ళి జాండీస్.
ఇక్కడి నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకుంటే కనుక లెఫ్ట్లో రెండో బిల్డింగు కామెర్లకు ఇచ్చే వైద్య నిలయం ఇక్కడ. ఇది మొట్టమొదటిసారి కాంప్లెక్స్ చూడండి. ఇక్కడైతే మేము మందిస్తాం, కామెర్లకు మందిస్తాం, తగ్గుతుందని చెప్పి చెప్తారు. కానీ ఇక్కడ కాదు, చాలా పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ మందు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి వారికైనా డాక్టర్లు కూడా తగ్గదు అన్న కంప్లైంట్ కూడా ఇక్కడికి వచ్చిన వారికి వెంటనే తగ్గుదల పడుతుందని ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ మందు వాడి ఎంతోమంది ఆరోగ్యవంతులయ్యి సుఖంగా ప్రతి ఒక్కరు కూడా జీవిస్తున్నారు. కాబట్టి ఎటువంటి వారికైనా ఇక్కడ వెల్ల గ్రామంలో ఉన్నటువంటి ఆయుర్వేద డాక్టర్లు ఖచ్చితంగా మీరు కనుక పథ్యం చేసి వాడినట్లయితే ఖచ్చితంగా మేము చెప్పినటువంటి పథ్యం చేసి మందు వాడితే చాలా కొద్ది రోజుల్లోనే మీకు తగ్గుముఖం పడుతుందని ఇక్కడ చెప్తున్నారు. ఇదే కామెర్ల వైద్య నిలయం. ఇక్కడ చూసారా ఎంతమంది అప్పుడే వచ్చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉదయం 6 గంటలకు ఇక్కడ వచ్చి ఉంటున్నారు.
అక్కడ కొన్ని పాలు, ఆముదం రెడీగా ఉంటాయి.
సార్, పాలు తెచ్చుకుందాం.
ఆ పచ్చిమందు, డాక్టర్ గారు ఇచ్చిన పచ్చిమందు ఆ పాలలో వేసుకుని తాగాల్సి ఉంటుంది. అంతే, ఇక్కడ రెడీగా కూడా పెట్టి ఉన్నారు రెడీమేడ్. కానీ వచ్చిన ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా లైన్లో నిలబడి, మన వంతు వచ్చేంత వరకు లైన్లో నిలబడి ఉండవలసి ఉంటుంది. ఇది ఉదయం 6 గంటలకు ఉన్న పరిస్థితి. 10 గంటల వరకు అయితే ఎంతమంది వస్తారో కూడా తెలియదు. ప్రతి ఒక్కరు కూడా మన వంతు వచ్చేంత వరకు అలా వేచి ఉండవలసిందే. మనం తీసుకున్నటువంటి మందు పథ్యం ఎలా వాడాలో, దానికి ఎన్ని రోజులు వాడాలో ఇక్కడ డాక్టర్ గారు అయితే మీకు చెప్తున్నారు, వినండి.
ఈ మందుని కనిపెట్టి ఆయన జీవితం అంతా ప్రజాసేవకే అంకితం చేశాడు. ఆయన అతి సామాన్యమైన జీవితాన్ని అనుభవిస్తూ ఏ విధంగా కూడా డబ్బులకి దీంట్లో లోను కాకుండా స్వల్పమైన మెయింటెనెన్స్తో ఆయన జీవితంలో మాకు తెలియదు కానీ కానీలు, అద్రాలు, డమిడీలు ఏ తీసుకునేవారట. అంటే ధన్వంతరికి ఒక నియమం, ఊరికినే ఇస్తే మందు పనిచేయదు, అది శాస్త్రాల్లోనే ఉంటది. అందు కాబట్టి కానీలు, అద్రాలు, దమిడీలు ఏ తీసుకునేవారు ఏదో అనేవారు ఆయన. మాకు తెలుసుండి 20 పైసలు తీసుకునేవారు. 20 పైసలు తీసుకునే టైంలో ఎవరన్నా పావలా తీసుకున్నారనుకో, ఇచ్చారనుకోండి, ఒక 5 పైసలు ఎక్స్ట్రా తీసుకుంటే పోయిందే ఉన్నదే, మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టలేదు, మోసం చేస్తలేదు. ఒక చనిపోయి ప్రాణిని మళ్ళీ బతికించేవాడు ఆయన. ఆయన పెట్టుకున్న శిష్టానికే 5 పైసలు కూడా ఎక్సెస్ తీసుకునేవాడు కాదు ఆయన. 5 పైసలు చిల్లర ఉంటే 5 పైసలు వెనక్కి ఇచ్చేసేవారు, 5 పైసలు లేకపోతే 10 పైసలు వెనక్కి ఇచ్చి పంపించేవారు. అంత సిన్సియర్గా చేసే వల్లేమో ఈ రోజు కూడా సైన్స్ ఎంత డెవలప్ అయిపోయింది, ఈ రోజుల్లో కూడా ఈ మందు గురించి ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది వస్తున్నారు. 84 వరకు ఆయన ఇచ్చారు. అప్పుడు రోజుల్లో రోట్లలో కుమ్మడం, రుబ్బడం, నూరడం ఒక 30-40 మంది ఉండి చేసేవారు. దాంతోపాటు మీ వచ్చిన పేషెంట్లు కూడా, వచ్చిన వాళ్ళు కూడా మీ తోడు వస్తారు కదా పేషెంట్ కూడానే, వాళ్ళు కూడా తాతయ్య గారు ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటాం, కొంచెం నూరుతాం అని చెప్పేసి కొంతసేపు నూరి వాళ్ళు కూడా సేవ చేసేవారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇది మానవ సేవే మాధవ సేవ, సేవాభావంతో చేసి ఈ మందు ఇది. ఇది మొన్నే, ఇది 105వ సంవత్సరం ఈ మందు ఇవ్వడం మొదలుపెట్టి. ఈ కరోనా టైంలో గటా ఫంక్షన్ చేయడం కుదరక శతాబ్ది ఉత్సవాలని చెప్పేసి మొన్న మంగళవారం ఈవినింగ్ ఈ వెల్లలో చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వచ్చారు. ఆయనకి పద్మశ్రీ ఇలాంటి సేవ చేసి ఆయనకి పద్మశ్రీ ఎందుకు ఇవ్వకూడదని చెప్పేసి ఆయన సెంట్రల్ మినిస్టర్ వెంటనే అనౌన్స్ చేశాడు. అది మోడీ గారితో చెప్పి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు తాతయ్య గారు, అలాంటి మహానుభావుడికి ఆ బిరుదు అనేది ఇవ్వడం అనేది సముచితం అని చెప్పేసి నేను మోడీ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇదంతానే ఇలాగా ఈస్ట్ గోదావరిలో, అదే కోనసీమ జిల్లాలో వెల్లలో 105 సంవత్సరాల పైనుంచి అక్కడ సేవా దృక్పథంతో వైద్యం చేస్తున్నారు. అందు కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి, ఇంతకంటే తక్కువ కార్యక్రమాలు చేసే వాళ్ళకే ఇది ఇచ్చారు. అందు కాబట్టి ఈ కార్యక్రమం చేసి చేస్తున్నారు కాబట్టి, ఇంత మానవ సేవ మాధవ సేవగా భావించి సేవా దృక్పథంతో చేస్తున్నారు కాబట్టి ఆయనకి పద్మశ్రీ, మీకు దాని ఆయన సంబంధించిన డాక్యుమెంట్స్ గట్రా ఏదన్నా ఉండుంటే నాకు ఇవ్వండి అని చెప్పేసి ఆయన సభాముఖంగానే అనౌన్స్ చేసాడు. అంటే ఒక గుర్తింపు, అంటే అదేదో ఆ పద్మశ్రీ వచ్చేస్తే తాతయ్య గారికి నివాళులని కాదు, ఒక మంచి పని చేసిన వాళ్ళని ఎవరినన్నా కూడా ఒక గుర్తింపుగా గౌరవించడం అనేది ఒక ధర్మం.